ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది మనకి కేచరీ ముద్రకు సంబంధించి చాలా విషయాలుకి సంబంధించిన దాంట్లో టెక్నిక్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. అయితే దీంట్లో మెయిన్గా టెక్నిక్ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు కూడా ఫస్ట్ నాలుక కింద ఉన్నటువంటి నరం కట్ అవ్వటానికి ఒక టెక్నిక్ చేస్తారు. తర్వాత మిగిలినవన్నీ కూడా నాలుక సాగటానికి చేస్తాం, నాలుక బారవటానికి చేస్తాం. అలాంటప్పుడు దీని ఈ ప్రాక్టీస్లో ఉండి కంటిన్యూగా ఈ ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. నాలుక బారవుతుంది, నాలుక కింద నరం కట్ అయితే. కానీ చాలా ఎక్కువగా చాలామంది స్టక్ అయిపోయేటువంటి విషయం ఎక్కడ అంటే కొండనాలికని తగిలించటం ఒకటి, కొండనాలిక వెనకాలకి వెళ్ళటం అనేటువంటిది కొంచెం ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఎక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ మెయిన్గా జరిగేటువంటి ఇబ్బంది ఏంటంటే, మీరు కొండనాలిక తగిలింది, మీరు ఎప్పుడైనా సరే కొండనాలిక ఇలా ఉంటే మీరు ఇలాగా చాలామంది చేసేటువంటి పొరపాటు గురించి చెప్తున్నా, డైరెక్ట్గా ఇలాగా గొంతులోకి తీసుకెళ్తారు నాలికని, కంప్లీట్ గొంతులోకి తీసుకెళ్తారు నాలికని. ఇదే తప్పు చాలామంది చేస్తున్నారు. ఈ గొంతులోకి తీసుకెళ్ళటం కాదండి, మీరు ఇలాగ లోపలికి వెళ్ళాక మళ్ళీ యూటర్న్ తీసుకుంటారు. నాలిక అనేది లోపల ఇలా తిరగాలి. ఎక్కడికి తిరగాలి? కొండనాలిక వెనకాల వైపుకి తిరగాలి, దాని పైన వైపుకి తిరగాలి. అక్కడ అక్కడుంది మీకు రంధ్రం అనేది అక్కడుంది. కాబట్టి చాలామంది గొంతులోకి లోపలికి వెళ్తున్నారు, కానీ కొండనాలిక తగిలిందండి, కొండనాలిక దాటి వెళ్ళిపోతున్నాం, కానీ దా మాకు ఏది అది అర్థం కావట్లేదు అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీకు ఎప్పుడైతే ఈ కొండనాలిక దాటిన తర్వాత మళ్ళీ రివర్స్ వచ్చి ఆ కొండనాలిక వెనకాల ఉన్నటువంటి రంధ్రం దగ్గర యాక్చువల్గా ఇది కంప్లీట్గా క్లోజ్ అయ్యి ఉంటుంది. ఎక్కడ పెట్టాలి అని కూడా అడుగుతున్నారు. కరెక్ట్గా కొండనాలికకి పైనే పెట్టాలి. మీకు కరెక్ట్గా పాయింట్ చేయడానికి కొండనాలిక పైనే పెట్టాలి. పైన పెట్టి నాలిక ఎప్పుడైతే కొంచెం నాలిక మనం నాలికని వదులుగా వదిలేస్తే మెత్తగానే ఉంటుంది, కానీ నాలికని బిగిస్తే అక్కడ ఉన్నటువంటి మజిల్స్ అన్నీ కూడా కాంట్రాస్ట్ అయితే అంటే గట్టి పడుతుంది నాలుక. అలాగున్నప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది చాలామంది ఇదే ప్రాబ్లంతో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే మనకి జనరల్గా ఉండేటువంటి ప్రాబ్లమ్స్ రెండు ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒకటి ప్రకృతి పరంగా అనుకూలత లేకపోవటం. ప్రకృతి పరంగా అనుకూలత లేకపోవటం అంటే సహజంగానే నాలుక అనేది కొంచెం బారులేదు, ఇక రక ఈ ప్రాబ్లం ఉంది. రెండోది ఏంటంటే పురుషుడి పరంగా అంటే భగవంతుడి యొక్క దై దైవం యొక్క గ్రేస్ అనేది లేకపోవటం. అంటే దానికి సంబంధించి ఎంత ప్రయత్నించినా కానీ గురువు ఇచ్చేదేంటి జ్ఞానం. అంటే మనం చేసేటువంటి సాధనకు సంబంధించి ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది ఇచ్చేది జ్ఞానం. ఆ జ్ఞానానికి సంబంధించినటువంటి లోపం వల్ల కూడా ఆగిపోతాం. ఈ రెండు కూడా మెయిన్ ఫ్యాక్టర్స్. ప్రకృతి పురుషు యొక్క ఇద్దరి యొక్క అనుకూలత అనేది ఖచ్చితంగా అవసరం.
కాబట్టి ఎక్కువ మంది ప్రకృతి సంబంధించినంత వరకు అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది కేచరీకి సంబంధించి నిరుత్సాహపడేవాళ్ళు ఉంటారు. నాలుక నాది కూడా చాలా చిన్నగా ఉండేదండి. నాకు స్టార్టింగ్ డేస్లో చాలా చిన్నగా ఉండేది, నాకు ముక్కు కూడా ఆనేది కాదు. కానీ నేను ప్రయత్నం చేసి, నేను ప్రయత్నం ఏ రోజు కూడా ఆపలేదు. కంటిన్యూగా చేసి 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 నాకు పట్టానికి కూడా టైం పట్టింది. ఎందుకంటే చాలామంది నిరుత్సాహపడేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మన నాలుక పొట్టి ఉంది, మేము చేయలేం. నాలుకకి సాగేటువంటి గుణం ఉంది. మీరు దాని మీద ఎంత ప్రాక్టీస్ చేస్తే ఇవాళ కాకపోతే రేపు ఓపిక పట్టాలి సాధనకు సంబంధించినంత వరకు. ఎందుకంటే దీంట్లో మనకి కర్మ సంబంధమైన ఆటంకాలు ఉంటాయి, ఫిజికల్గా ఉండేటువంటి ఆటంకాలు ఉంటాయి, రకరకాలైనటువంటి ఆటంకాలు ఉంటూనే ఉంటాయి. కానీ ఒకటి సాధనలో ఒక ఇబ్బంది వచ్చింది ఆపేసాము అంటే మళ్ళీ ఎంత తొందరగా దాని ట్రాక్లో పడుతున్నాము అనేది ఇంపార్టెంట్. కింద పడిపోయిన దాని గురించి ఆలోచించకండి, లేచి మళ్ళీ ఎప్పుడు మనం మళ్ళీ దాంట్లోకి అందుకుంటాం, మళ్ళీ ఆ ట్రాక్లో పడతాం అనే దాని గురించి ఆలోచించండి. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.